రానున్న ఎంపీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో bjp కాంగ్రెస్ పార్టీ మధ్య ప్రధాన పోటీ ఉంటుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం జాన్పాడ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మంత్రి మాట్లాడుతూ జాన్పాడ్ దర్గాను అభివృద్ధి చేసింది తామే అన్నారు. జాన్పాడ్ దర్గాలో వర్షాలు సమృద్ధిగా పడాలని, పంటలు పండాలని కోరుకున్నట్లు తెలిపారు.
కొన్ని వసతులు కల్పించినాం. కానీ దురదృష్టవశాత్తు ఈ 10 ఏళ్ల పాటు ఏమీ చేయలేదు. ఈ 10 ఏళ్లలో శంకుస్థాపన చేసింది కానీ పని జరగలేదు ఫీల్డ్లో. నేను ఈరోజు మరోమారు ప్రకటిస్తున్నా, జాన్పాడ్ దర్గా అభివృద్ధికి ఈ 2 ఏళ్లలో కోటి రూపాయలతో భక్తులకి వసతులు కల్పిస్తాము. ఆడ చాలా మంది భక్తులు నన్ను అడిగారు మంచినీటి సమస్య ఉందని, అదేవిధంగా మహిళలకి అకామిడేషన్ కానీ టాయిలెట్ల కానీ ఒక మంచి వక్ఫ్ బోర్డు నుంచి ఒక ఫంక్షన్ హాల్ కట్టియమని చెప్పి అనేక విషయాలు అన్ని క్రోడీకరించి జాన్పాడ్ దర్గాకు వచ్చే భక్తులకి వసతులు కల్పించడానికి ఏర్పాటు చేసి ఒకేసారి చేయలేకపోవచ్చు, 2 ఏళ్లలో చేస్తా అని చెప్పి నేను మాటిస్తున్నాను. జాన్పాడ్ దర్గాలో ప్రార్థించింది మంచి వర్షాలు పడాలని, మంచి పంటలు పండాలని, పండిన పంటలకు మంచి రేట్ రావాలని జాన్పాడ్ దర్గాలో ఈరోజు నేను ప్రార్థించాను. యావత్ తెలంగాణలో ఆరోగ్యంగా ఉండాలి, అందరికి కూడా మరి సైదన్న మేలు చేయాలి, అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి జాన్పాడ్ దర్గాలో ప్రార్థించడం జరిగింది. ఈరోజు నేను జాన్పాడ్ దర్గాకు వస్తుంటే మార్గ మధ్యాన అనేక తండల్లో జాన్పాడ్ దర్గా చుట్టూన్న గ్రామాల్లో గ్రామస్తులు మంచినీటి సమస్య గురించి నా దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఒక విషయం మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి నేను తెలియజేసుకున్నాను. TRS party